నమస్తే. మెడిటేషన్, ధ్యానం మనోనిబ్బరాన్ని, మానసిక స్థైర్యాన్ని, సంకల్ప బలాన్ని, ఏకాగ్రతను పెంచుకోవడానికి అద్భుతమైన సాధనం. అంతేకాదు, స్ట్రెస్ తొలగించుకోవడానికి, మానసిక కుంగుబాటు తొలగించుకోవడానికి, నిద్ర లేకపోవడం అనే సమస్యను తొలగించుకోవడానికి కూడా ఇది దివ్య ఔషధం లాంటిది. అయితే చాలామంది ఈ ధ్యానం చేసేటప్పుడు ఏకాగ్రత కుదరడం లేదు, మనసు దాని మీద లగ్నం కావడం లేదు, పరిష్కార మార్గం ఏమిటి అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం కొన్ని సూచనలు. మీరు ఎక్కువసేపు ధ్యానం చేయలేకపోతే కళ్ళు మూసుకోగానే రకరకాల విషయాలు, సమస్యలు ఇంకేమేమో గుర్తుకు వస్తున్నట్టయితే ఒక పని చేయండి. అంకెలు లెక్క పెట్టండి. 1, 2, 3 ఇట్లా మీరు మొదటి రోజు ఒక 50, 100 అనుకున్నారనుకోండి. ఆ అంకెలు లెక్క పెట్టడం పూర్తయ్యే వరకు కళ్ళు తెరవకపోవడం ఒక పద్ధతి. అట్లా క్రమక్రమంగా ఆ అంకెల్ని పెంచుకుంటూ పోతే ఎక్కువ సమయం ధ్యానం చేసే అవకాశం ఉంటుంది. ఇదే అంకెల్ని రివర్స్లో కూడా లెక్క పెట్టవచ్చు. అంటే 100, 99 ఇట్లా. ఇది ఇంకొక పద్ధతి. ఆ లెక్క పెట్టడం పూర్తయ్యే వరకు కూడా కళ్ళు తెరవద్దు. ఏ ఆలోచనలు, ఏ జ్ఞాపకాలు వచ్చినా సరే, కళ్ళ ముందు ఏ సమస్యలు, ఏ దృశ్యాలు కనిపించినా సరే కళ్ళు తెరవద్దు. ఇంకొక పద్ధతి ఏమిటంటే, మీరు 5 నిమిషాల, 4 నిమిషాల ఎంతసేపు ధ్యానం చేయాలనుకుంటున్నారో ఆ సమయానికి అలారం ఫిక్స్ చేసుకోండి, సెట్ చేసుకోండి. ఇప్పుడు అన్ని స్మార్ట్ ఫోన్లే కాబట్టి. ఒకవేళ అలారం వీలు కాకపోతే మీ ఇంట్లో ఉన్న ఎవరో ఒకరిని ఆ సమయం అయినప్పుడు అలర్ట్ చేయమని చెప్పండి. అంటే మీరు ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ధ్యానం చేయాలనుకున్నారనుకోండి, ఆ సమయం పూర్తయిన తర్వాత పూర్తయింది అని చెప్పాలని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఆ మాట చెప్పే వరకు కళ్ళు తెరవకపోవడం అది ఇంకొక పద్ధతి. మరో పద్ధతి ఏమిటంటే, మీ ఇష్టదైవాన్ని స్మరించుకోవడం, మీకు నచ్చిన స్తోత్రం, శ్లోకం జపించడం, లేదా హనుమాన్ చాలీసా పఠించడం. ఇప్పుడు హనుమాన్ చాలీసా అంటే 40 పాదాలు ఉంటాయి. అవి పూర్తయ్యే వరకు కళ్ళు తెరవకపోవడం. అట్లా క్రమంగా 2 సార్లు పఠించడం, అంటే మీరు ధ్యానం చేసే సమయాన్ని పెంచుకోవడం. అట్లా ఈ రకంగా మీరు ఎక్కువసేపు ధ్యానం చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు మానసిక దృఢత్వం, మనోనిబ్బరం పెరగడం అనేది సాధ్యమవుతుంది. అట్లాగే నిద్ర లేకపోవడం అనే సమస్య కూడా పరిష్కారం అవుతుంది.
శుభమస్తు.